కళ్ళు మూసుకుంటే చాలు సరోజ అమాయకపు నవ్వు, కవ్వించే చూపు గుర్తుకొస్తున్నారా నాకు. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చిందిరా. తనకు నేను నచ్చను లేదో మరి.
మంచి టైం చూసి అమ్మాయిని అడిగారా?
అంటే ఆ అమ్మాయికి నేను నచ్చేటట్టు చేసుకోవడం కోసం రాత్రంతా కూర్చొని కొన్ని ప్లాన్స్ తయారు చేశాను అనుకో. అవి అమలు చేయాలంటే డబ్బులు కావాలి. సరిగ్గా సమయానికి నా జోబులు ఖాళీ అయ్యాయి. మా అమ్మని అడిగితే తిట్టిపోస్తుంది, నాన్న అడిగితే తలంటి పోస్తాడు.
డబ్బు గురించి వరీ కాకరా, ఎంత కావాలి?
ఏమీ అక్కర్లేదు. ఏదో వెళ్ళిపోయేంతవరకు ఇంత మజ్జిగాన్నం తినగలిగే శక్తి మాకు ఇచ్చాడా పరమేశ్వరుడు, అది చాలు. అబ్బాయిని అమ్ముకోవాలని మాకు లేదండి.
మంచి సాంప్రదాయమైన కుటుంబం నుంచి కోడలు రావాలన్నదొక్కటే మా కోరికండి.
నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు. మీ గురించి చాలా విన్నాను. వాసు మేస్టార్ అమ్మాయిని చేసుకోవడం మా వాడి అదృష్టం అనుకున్నాను.
అది మీ సహృదయత బావగారు. మగబిడ్డ ఎత్తును బట్టి, రంగును బట్టి, అందాన్ని బట్టి, చదువును బట్టి, ఆఖరికి పేరును బట్టి కూడా కట్నాలు రాబట్టాలని తల్లిదండ్రులు ఎత్తిస్తున్న రోజుల్లో మాకు కట్నం అక్కర్లేదని అనగలిగిన సంస్కారాన్ని మిమ్మల్నే చూస్తున్నాను బావగారు. ఆడపిల్ల పుట్టగానే 6 అడుగుల తాడు కొనుక్కుని ఉంచుకుంటే మంచిదనేవాడు నా స్నేహితుడు ఒక ఆయన. ఎందుకంటే ఆ పిల్లకి 16 ఏళ్ళు వచ్చేసరికి తాడు ధర పెరుగుతుంది, కట్నం ఇచ్చుకోలేని తల్లిదండ్రులు ఉరిపోసుకోవడానికి అప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుందని.
హలో షాపా, మీ ఇల్లు పట్టుకోవడానికి నానా అవస్థ అయిందండి.
మీరా?
లోపల ఏదైనా పనిలో ఉన్నారా?
అవునండి, మా అక్కను చూసుకోవడానికి పెళ్లివారు వచ్చారు.
మీకు ఎంత రెక్కలు?
ఒక్కతే.
Very good. ఈ పెళ్ళి అయిపోతే ఇక మీ పెళ్ళేనమాట.
ఇది అవద్దండి, పెళ్లివారు కట్నం వద్దన్నారనుకోండి, కనీసం ఖర్చులైనా మనం పెట్టుకోవాలి కదా.
ఏమన్నారు? మనం ఖర్చులు పెట్టుకోవాలా?
అవునండి, అవైనా పెట్టుకోవద్దు. మా తాహుతికి అది కష్టమేననుకోండి. హలో సార్, సార్,
అంటే నాకు వీలైనంత సాయం నేను చేస్తాను అనుకోండి.
మీరెందుకు సాయం చేయటం?
అది మీ అక్కయ్య గారి పెళ్లి త్వరగా అయిపోతే మంచిదని. సో ఇవాళ ఈ ఆనందంలో డ్యూటీకి వెళ్ళకుండా రెస్ట్ తీసుకుంటానమాట.
రెస్టా? సర్లేండి, ఈ క్వార్టర్కి నా టార్గెట్ పూర్తి కాలేదండి. ఇంకో 15 రోజుల్లో 100 డబ్బాలు అమ్మకపోతే నా ఉద్యోగం తీసేస్తారు కూడా.
నోనో, మీ ఉద్యోగం పోనిస్తానా? నేను లేను.
అవును, ఇంత వెతుక్కుంటూ వచ్చారేంటి?
అది మీ పౌడర్ చాలా బాగుందండి, మా ఇంటిలో పదే వాడేసాం, అయిపోయింది. ఇంకో 20 డబ్బాలు తీసుకెళ్దామని.
అసలు మీరు వాడుతున్నారా, మారుబేరానికి అమ్మేస్తున్నారా?
నోనో, గాడ్ ప్రామిస్ అండి, అంతా మేము వాడేసాం. ఇదిగోండి డబ్బు, పౌడర్ ఇస్తారా?
అలాగే, ఇవి బజార్లోనూ దొరుకుతాయి కదా, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారండి?
అది మీ దగ్గర కొని మీకు కాస్త హెల్ప్ చేద్దామని.
Thanks అండి.
పెళ్లిళ్ళు కావడం పెద్ద సమస్యగా తయారైన ఈ రోజుల్లో ఉచితంగా.
నమస్కారం అమ్మా, పౌరు డబ్బా ఇస్తాను, తీసుకోండి సార్.
అక్కర్లేదు బాబు, మా ఇంట్లో ఉంది.
లేదు సార్, కంపెనీ పబ్లిసిటీ కోసం ఫ్రీగా ఇస్తున్నాం సార్, తీసుకోండి. ఉంచండి సార్, పర్లేదు సార్.
అక్కర్లేదయ్యా, పౌడర్ మా ఇంట్లో రాసుకునే వాళ్ళు ఎవరు లేరు బాబు. ఇదిగో నిన్నే బాబు.
ఏమండోయ్, ఏమిటి? పబ్లిసిటీ కోసం ఇది ఫ్రీగా ఇస్తున్నాం, తీసుకోండి సార్, ఉంచండి సార్. Thank you మాస్టారు.
ఏమిటి బాబు?
ఈ పౌడరు పబ్లిసిటీ కోసం ఫ్రీగా ఇస్తున్నాం, తీసుకోండి సార్.
వద్దండి, మా ఇంట్లో ఉంది.
లేదు సార్, ఉంచండి సార్, it's all right.